హాయ్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, ఎవరైనా RRB group డికి అప్లై చేసుకున్నారా? చేసుకున్నట్లయితే కొంతమంది కొత్త వాళ్ళు కూడా ఉంటారు. అందులో కొంతమందికి syllabus ఏంటిది, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది ఏమాత్రం కూడా తెలీదు. ఎందుకంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం అప్లై చేశాను మరియు తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాను. కానీ ఎక్కడా కూడా ఎవ్వరు కూడా నాకు చెప్పలేదు. నేనే కొన్ని సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాలా మీరెవరు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడవద్దని నేను మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ముందుగా RRB group డిలో arithmetic గురించి తెలుసుకుందాము. ఇది మనకు 25 మార్క్స్ అండి. ఇందులో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సింప్లిఫికేషన్, దీన్ని తెలుగులో సూక్ష్మీకరించండి. ఇలా నేను దీన్ని 5 డేస్ రాసుకున్నాను. తర్వాత నెంబర్ సిస్టమ్, ఇంకా ఎల్సిఎం హెచ్సిఎఫ్, ఇవి ఎల్సిఎం హెచ్సిఎఫ్ చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్చుకునే ఉంటాం కదండి. దీనినే కాసాగు గాసాబా అంటారు. నెక్స్ట్ పర్సంటేజ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. తెలుగులో దీన్ని శాతాలు అంటాం. నెక్స్ట్ వన్ ప్రాఫిట్ మరియు లాస్. సిక్స్త్ వన్ డిస్కౌంట్. తర్వాత simple and compound interest, దీన్నే సాధారణ మరియు చక్రవడ్డీ అంటారు. తర్వాత మిశ్రమాలు, అనుబంధాలు. ఇలా నేను తెలుగులో ఎందుకు రాశానంటే, యాజ్ ఏ నేను తెలుగు మీడియం స్టూడెంట్, నాకు ఇంగ్లీష్లో చెప్పడం మరియు అర్థం చేసుకోవడం తెలియక కొన్ని కొన్ని ఛానల్స్లో చూసుకుంటూ మళ్ళీ నేను గూగుల్లో సెర్చ్ చేసుకొని పక్కన తెలుగులో రాసుకున్నానండి. ఎందుకంటే నాకు తొందరగా అర్థం కావాలని. ఇదే నాది ఫస్ట్ టైం మరియు ఎగ్జామ్కు లాస్ట్ టైం, ఎందుకంటే నాది ఏజ్ అయిపోతుంది. యాజ్ ఏ నేను హౌస్ వైఫ్ను కాబట్టి నాకు ఇంటెన్షన్ ఏంటంటే జాబ్ కావాలి. ఎందుకంటే ఈ కాలంలో జాబ్ లేకుంటే మనల్ని అందరూ చిన్న చూపు చూస్తూ ఉన్నారు. మన వాళ్ళే కాదు, మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు విలువ అనేది ఇవ్వరు. అందు గురించైనా మనం జాబ్ సాధించాలనే ఉద్దేశం కొద్దీ చదవాలి, కష్టపడి చదవాలి. హౌస్ వైఫ్కు రాదని ఎవ్వరు అనలేదు కదా జాబు. చూద్దాం, మన ప్రయత్నం మనం కూడా చేయాలి కదా. ప్రయత్నం చేయంది ఏది కూడా మన దారికి రాదు కదా. ఆ విధంగా నేను ప్రిపేర్ అవుతున్నానండి. నెక్స్ట్ వచ్చి నిష్పత్తి అనుపాతం, తర్వాత భాగస్వామ్యం, నెక్స్ట్ వన్ సగటు, వయస్సు మరియు టైం అండ్ వర్క్, కాలం పని, పైప్స్ అండ్ క్రిస్టియన్ అంటే గొట్టాలు, తొట్టెలు. టైం డిస్టెన్స్ కాలం దూరం. నెక్స్ట్ వన్ పడవలు, ప్రవాహాలు. తర్వాత వచ్చేసి డేటా విశ్లేషణ మరియు అంకమధ్యమం, మధ్యగతం, బాహులకం. ఇవన్నీ కూడా, ఇవి మూడు కూడా ప్యూర్ మ్యాథ్స్ అండి. క్షేత్రగణితం, బీజగణితం మరియు జ్యామితి ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాయి. కానీ డిస్టెన్స్ వల్ల చదువుకొని ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, దాని గురించి మనం కొంచెం మర్చిపోయాం కాబట్టి మనకి ఇప్పుడు కొంచెం హార్డ్ అనిపిస్తుంది. అలా ఒక వారం 10 రోజులు కొంచెం హార్డ్ అనిపించినా కూడా తర్వాత మనకి ఈజీగా అనిపిస్తుంది. మనం డైలీ హౌస్ వైఫ్స్ కాబట్టి పిల్లలు ఉంటారు, ఇంట్లో వర్క్ ఉంటుంది కాబట్టి వర్క్ తొందర తొందర చేసేసుకొని ఒక మధ్యాహ్నం పూట పడుకోకుండా ఒక 1 అవర్ 2 అవర్ మనం టైం స్పెండ్ చేసినా కూడా ఈజీగానే అయిపోతుందండి. మనకి ఇంకా ఎగ్జామ్స్ కావడానికి ఇంకా 6 మంత్స్, జూన్ ఆర్ జూలై అంటున్నారు. కాబట్టి మనం ప్రయత్నం చేస్తే సాధించింది ఏది ఉండదు. నేను అదే అనుకుంటున్నాను, సాధిస్తా, నా వల్ల వీలైనంతగా నేను జాబ్ తెచ్చుకుంటాను అనుకుంటున్నాను. ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే, ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.